Dear friends, ఇక్కడ krumlovలో ఉన్న ఒక సిటీలో, krumlov అనే సిటీలో మనం ఉన్నాం, Czech republic అనే దేశంలో. ఇక్కడ వాటర్ ఫ్లో ఉంది. ఈ వాటర్ ఫ్లోని చక్కగా నీళ్ళు ఇలా పడుతూ ఉన్నాయి. అక్కడ ఒక వ్యక్తి కూర్చున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ చిన్న గార్డెన్ లాగా మొక్కలు ఉన్నాయి, వాటర్ ఫ్లో అవుతూ ఉంది. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది ప్రియులారా. బట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే అక్కడ చక్రం లాగా చెక్కతో చేసిన ఒక చక్రం లాగా ఉంది. ఆ కింద నుండి వాటర్ ఫ్లో అవుతుంది. అది నాకు చాలా నచ్చింది. ముఖ్యంగా అక్కడ ఒక వ్యక్తి కూర్చొని ఉన్నారు చూడండి. ఆ కూర్చున్న వ్యక్తి ఇంకా బాగా అట్రాక్టివ్గా ఉన్నాడు. Take care, God bless you. ఈ ప్రదేశం నుంచి చూస్తేనే మనకి ఇంకా కోట ష్లోస్ కనపడుతుంది. కొంతమంది వ్యక్తులు కూర్చొని ఉన్నారు. వాటర్ ఫ్లో అవుతుంది. చెక్కతో చేసిన ఫ్లోర్, ఇండియాలో అయితే చెక్కతో చేసిన ఫ్లోర్ ఎక్కువ కాలం ఉండదు, తుప్పు పట్టిపోద్ది, పాడైపోద్ది. కానీ ఈ దేశంలో ఎక్కువ చెక్కనే వాడతారు, ఇనుము కంటే చెక్కనే ఎక్కువగా వాడతారు. చూసారు కదా, అన్ని చోట్ల చెక్క, చెక్కతో చేసిన చక్రం. సో డియర్ ఫ్రెండ్స్, ఇది krumlovలో ఉన్న ఒక ప్రదేశంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి కూడా మళ్ళా అది ఒక పెద్ద టవర్ కనపడుతుంది. ఎంతో అద్భుతంగా ఉంది ఇది. వాటర్ ఫ్లో చూసారు కదా. Hope you enjoyed it. God bless you.